ఒక పక్కన ఈ కార్ రేస్ సంబంధించి కేటీఆర్పై ఏసీబీకి కానీ లేకపోతే ఇటు ఈడీకి సంబంధించి కేసు నడుస్తుంది. మరో పక్కన ఈరోజు తాజాగా ఏసీబీకి ఒక కంప్లైంట్ అయితే వెళ్ళడం జరిగింది. Political BC political JAC chairman అంటూ యుగేందర్ గౌడ్ ఆధ్వర్యంలో గత ప్రభుత్వంలో ఏదైతే క్విడ్ ప్రోకో జరిగిందని చెప్పేసి బీఆర్ఎస్కి ఎలక్ట్రో బాండ్ రూపంలో బీఆర్ఎస్ పార్టీకి పెద్ద ఎత్తున చెల్లింపులు చెప్పింది. ఆ చెల్లింపులు చేశారనే నేపథ్యంలో ఆ వార్తలు వస్తున్నాయి. మరో పక్కన ఈరోజు తాజాగా కూడా ఏసీబీకి గతంలోనే ఇదే Yugender Goud BC political JAC state chairman అంటూ ఈడీకి కూడా ఒక కంప్లైంట్ చేయడం జరిగింది. తాజాగా ఈరోజు కూడా ఏసీబీ కూడా ఒక కంప్లైంట్ ఇచ్చారు. ఆ కంప్లైంట్కి సంబంధించి ఏదైతే ఆ బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన అక్రమాలకు సంబంధించి అటు ఓఆర్ఆర్కి సంబంధించి కానీ లేకపోతే ఆ బీఆర్ఎస్ ఎప్పుడైతే ప్రభుత్వంలో ఉండి ఆ ORR టోల్ రోడ్డుకు సంబంధించి 30 ఏళ్ళకు లీజ్కి ఇచ్చిన బీఆర్ఎస్ సర్కార్ అని చెప్పేసి కూడా ఏదైతే చాలా డీటెయిల్స్గా జూలైకి సంబంధించి కొన్ని ఎలక్ట్రోబాల్కి సంబంధించి లేకపోతే జూన్లోకి సంబంధించి ఇట్లా వరంగల్ రంగారెడ్డి హైటెక్స్, వరంగల్ రంగారెడ్డి గార్మెంట్స్ యూనిట్కి సంబంధించి టైంలో కూడా క్విడ్ ప్రోకో జరిగింది. ఇట్లా కొన్ని ఇష్యూస్ సంబంధించి డీటెయిల్గా వాళ్ళు ఏసీబీకి తమ కంప్లైంట్లో అయితే డీటెయిల్గా కొన్ని కొన్ని సందర్భాల్లో బీఆర్ఎస్ పార్టీకి ఒక్కొక్క నెలలో ఒక్కొక్క ఇష్యూకి సంబంధించి అంటే ఒక్కొక్క ప్రాజెక్ట్కి సంబంధించి పెద్ద ఎత్తున క్విడ్ ప్రోకో జరిగిందని చెప్పేసి వాటన్నిటి మీద ఇప్పటికే ఈడీకి కూడా ఆల్రెడీ మేము కంప్లైంట్ ఇచ్చాం. సో ఏసీబీ కూడా కంప్లైంట్ ఇచ్చామని చెప్పేసి ఈరోజు అయితే యుగేందర్ గౌడ్ చెప్పారు. సో క్యాబినెట్ తీర్మానం లేకుండా కేటీఆర్ ఇష్టారాజ్యంగా తమ తమ కొన్ని కంపెనీలకు ఏదైతే ఈ కట్టబెట్టడం జరిగిందో వాటన్నిటి మీద కూడా విచారణ జరగాల్సిందే. ఎందుకంటే ఇప్పటికే కార్ రేస్ కేసులో ఆల్రెడీ ఈ కార్ రేస్ కేసులో ఆల్రెడీ ఈడీకి సంబంధించి కానీ అటు ఏసీబీ దూకుడు పెంచిందని చెప్పుకోవచ్చు. మరో పక్కన ఈ రేస్ కార్ సంబంధించింది అటు ఏసీబీలో కానీ లేకపోతే ఇటు ఈడీ ఉండగానే మళ్ళీ ఇంకొకటి ఈ ఓఆర్ఆర్కి సంబంధించి కానీ లేకపోతే హెచ్ఎండిఏకి సంబంధించి కానీ చాలా వరకు అధికార దుర్వినియోగం జరిగిందని చెప్పేసి కేటీఆర్ తన అధికార దుర్వినియోగంతో మంత్రిమండలి ఆమోదం లేకుండా చాలా వరకు కేటీఆర్ ఇష్టారాజ్యంగా కొన్ని కంపెనీలకు కట్టబెట్టడం జరిగింది. సో ఆ కంపెనీలు కట్టబెట్టిన తర్వాత ఆటోమేటిక్గా ఆ కంపెనీలు ఆ బీఆర్ఎస్ పార్టీకి ఎలక్ట్రో బాండ్ రూపంలో కూడా చాలా పెద్ద ఎత్తున నిధులు కూడా వాళ్ళు ఇవ్వడం జరిగింది. సో వాటన్నిటి మీద కూడా కంప్లీట్ ఆడిటింగ్ జరిపించాలని చెప్పేసి ఏదైతే ఏసీబీ కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. చూద్దాం మరి ఈ ఆల్రెడీ ఈ కార్ రేస్ ఆ కేసు నడుస్తుంది. మరో పక్కన ఇలాంటి కంప్లైంట్లు గత నెలలో ఆల్రెడీ ఈడీకి కూడా ఇచ్చాము. సో ఇప్పుడు కూడా తాజాగా ఏసీబీ కూడా ఇచ్చామని చెప్పేసి వాళ్ళైతే చెప్తున్నారు. చాలా డీటెయిల్గా అంటే ఏ నెలలో ఏ కంపెనీ నుంచి ఎక్కడి నుంచి వచ్చాయని చెప్పేసి వాళ్ళు ఒక డీటెయిల్ స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. సో వీటన్నిటి మీద విచారణ జరిపి ఖచ్చితంగా కేటీఆర్ పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఏదైతే గత 10 ఏళ్లలో ఆ బీఆర్ఎస్ చాలా అక్రమాలకు పాల్పడింది. సో ఖచ్చితంగా వాటన్నిటి మీద విచారణ జరిపించి ఖచ్చితంగా దోషులు శిక్ష పడే విధంగా, అంటే కేసుకు సంబంధించి అయితే మొత్తం విచారణ జరిపించి గత ప్రభుత్వంలో జరిగిన అవినీతికి సంబంధించి ఖచ్చితంగా శిక్ష పడేలా విధంగా ఏసీబీ కానీ లేకపోతే అటు ఈడీ కానీ చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆ కంప్లైంట్లో పేర్కొనడం జరిగింది. చూద్దాం మరి ఇప్పటికే ఓ పక్కన కేటీఆర్ ఏదైతే ఈ రేస్ కారు కేసుకు సంబంధించి నేను ఏ తప్పు చేయలేదు, ఒక్క అవినీతికి సంబంధించి నయా పైసా కూడా జరగలేదు, కేవలం రేవంత్ రెడ్డి టార్గెట్గా చేస్తున్నాను, టార్గెట్ చేస్తూ కక్ష సాధింపు చర్యలో భాగంగానే ఇదంతా చేస్తున్నారని చెప్పేసి ఈ రేస్ కేసుకు సంబంధించి అయితే మాట్లాడడం జరుగుతుంది. బట్ తాజాగా ఈ కంప్లైంట్లు కూడా రావడంతో బట్ కేటీఆర్ ఎలా స్పందిస్తాడు, దీనికి సంబంధించి ఆల్రెడీ ఏసీబీ ఆల్రెడీ ఈ రేస్ కార్స్ సంబంధించి ఆ విచారణ ఇప్పటికే ఇంకా స్టార్ట్ చేయలేదు. రేపు ఆల్రెడీ 9వ తారీఖు కేటీఆర్కి అయితే విచారణకు రమ్మని రేపు ఆల్రెడీ ఏసీబీ ఇప్పటికే నోటీసులు జారీ చేసింది. సో దానికి సంబంధించి ఓన్లీ అక్కడి వరకే విచారణ చేస్తుందా లేకపోతే ఈ కంప్లైంట్ కూడా బేస్ చేసుకొని ఏసీబీ కానీ లేకపోతే ఈడీ కానీ కూడా ఈ క్వశ్చన్స్ కూడా వేస్తుందనేది చాలా ఉత్కంఠంగా అందులో పరిస్థితి. చూద్దాం రాను రాను ఇంకా కేటీఆర్పై ఎలాంటి కంప్లైంట్స్ వస్తాయి, లేకపోతే ప్రభుత్వమే కావాలని మమ్మల్ని హరాస్ చేస్తుందని చెప్పేసి ఇప్పటికే కావాలని కక్ష సాధింపు చర్యలు చేస్తుంది. రాజకీయంగా మమ్మల్ని ఎదుర్కోలేక ఏదైతే ఇచ్చిన హామీలు అమలు చేయడం చేతకాక బీఆర్ఎస్ పార్టీ టార్గెట్ చేయాలని చెప్పేసి ఖచ్చితంగా ప్రభుత్వం మమ్మల్ని అయితే టార్గెట్ చేస్తుందని చెప్పేసి కేటీఆర్ చెప్తున్నారు. ఇది ఒక లొట్టపీస్ కేసు అని చెప్పేసి గతంలోనే మాట్లాడిన కేటీఆర్ ఈరోజు తాజాగా కూడా తెలంగాణ భవన్లో జరిగిన కార్యక్రమంలో ఇది లొట్టపీస్ కేసు, లొట్టపీస్ ముఖ్యమంత్రి, మీరేం చేయలేరు నన్ను, నేను ఖచ్చితంగా ఈ కేసులో బయటపడతాను అని చెప్పేసి కేటీఆర్ కూడా తాజాగా ఈరోజు వ్యాఖ్యలు చేయడం జరిగింది. చూద్దాం ఇంకా మున్ముందు ఎలాంటి కంప్లైంట్స్ వస్తాయి, దానికి సంబంధించి విచారణ ఎలా ఉండబోతుంది అనేది.